ప్రముఖ ఔషధాలను తయారు చేసే ఎల్లాప్రగడ సుబ్బారావుకు ఉపకార వేతనం ఇచ్చిన మహోన్నత వ్యక్తి మల్లాడి సుబ్బారావు సత్యలింగ నాయకర్ అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav, Kakinada city MLA Vanamadi Kondababu పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ అన్నం ఘాటీ సెంటర్ వద్ద బీజేపీ జగన్నాథపురం మండల అధ్యక్షుడు కొక్కిరిగడ్డ గంగరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మల్లాడి సత్యలింగ నాయకర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదలకు విద్య అందించిన విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ అన్నారు. జీపీటీ వేద పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆయన ఆశయాలను యువత ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. మత్స్యకారుల సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వేటుకూరి సూర్యనారాయణరాజు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ అధ్యక్షులుగా మాధవన్ గారు అధ్యక్షున పదవి చేపట్టి ఈరోజు మన జిల్లాకు వచ్చి, కాకినాడకు వచ్చి మొట్టమొదటిగా ఒక గొప్ప దాతకి నివాళులర్పించినందుకు నల్లారి సత్యలింగ గారికి వారందరి తరపున ఎవరైతే అభిమానులు ఉన్నారో, ఎవరైతే ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం కృషి చేస్తున్నారో అందరి తరపున మాధవన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజున. ఎందుకంటే చాలా మంది వచ్చి వెళ్తూ ఉంటారు, కానీ ఒక దాతని గుర్తించుకుని ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు నివాళులర్పించి ఆయన ప్రారంభిస్తున్నారు. ఆయన ప్రారంభించే ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే గొప్ప ఆశ వాళ్ళతో ఉన్న దాతతో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడే చెప్పారు వారి గురించి, మనం పదే పదే అనేక సందర్భాలు చెప్పుకుంటున్నాం. అదేవిధంగా మాధవన్ గారు కూడా నేను గుర్తు చేసేది, ఆయన ఆశయాలు కానీ ఆలోచన విధానాలు కానీ ఇప్పటికే మన కూటమి ప్రభుత్వం రాకముందు కానీ ఇప్పుడు కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ఒక నమ్మకం, ఆ యొక్క ఆశయాలన్నీ నెరవేరుతాయని గొప్ప నమ్మకంతో ఉన్నారండి. ఆ నమ్మకం నెరవేరుతుందని నాకు కూడా గట్టి నమ్మకం కలిగింది. మీరు అధ్యక్షులుగా రావడం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం మన కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయో అన్ని నెరవేర్చడం కోసం మీతో పాటు ఈ కొండబాబు ఎప్పుడు అండగా ఉండి ఆశయాలు నెరవేర్చుకోవడం కృషి చేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొదటిసారి కాకినాడ జిల్లాకి రావటం, కాకినాడ జిల్లా యొక్క సారథ్యం యొక్క పర్యటన ప్రారంభించే నేపథ్యంలో పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే కొండబాబు గారు రావటం, ఆయన మాకు స్వాగతం పలుకుతున్నారు. ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ కాకినాడ జిల్లాకు సంబంధించి అతి ముఖ్యమైన నాయకుడు మన ప్రాంతానికి వన్నె తేవటంతో పాటు దేశ విదేశాల్లో మన ప్రాంతానికి సంబంధించి అనేక మంది విదేశాలకు వెళ్లి విద్యను అందించడంలో ప్రముఖ పాత్ర పోషించిన మల్లాది సత్యలింగం నాయక గారు ఏదైతే ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో మన ప్రాంతంలో MSN charities పేరు మీదట అనేక సేవా కార్యక్రమాలు చేయటం, ముఖ్యంగా మన ప్రాంతానికి సాంకేతిక విద్యను తీసుకురావటం, ఆంధ్రప్రదేశ్లో మొదటి పాలిటెక్నిక్ కాలేజ్ మన కాకినాడలో 1946లో ప్రారంభించడం ఏదైతుందో అది గొప్ప కార్యక్రమం. దాంతోపాటు ఈ ప్రాంతంలో అనేక విద్యాలయాలు తీసుకురావడంలో ఆయన ముఖ్య భూమిక పోషించడం జరిగింది. ఆ విధంగా ఒక వ్యాపారవేత్తగా వ్యాపారం చేస్తూ సంపాదించిన మొత్తం కూడా ఈ ప్రాంతంలో విద్యాదానానికి ఉపయోగించిన మహానుభావుడు. కేవలం విద్యాదానమే కాకుండా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసే విధంగా అనేక రకాల దేవాలయాల నిర్మాణంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషించడం, అతి ముఖ్యంగా వేద భూమిగా పిలిచే ఈ దేశంలో ఒక వేద పాఠశాలను కూడా మన కాకినాడలో పెట్టడం మనందరికీ గర్వకారణం. ఆయన చేసిన ఎనలేని సేవలు కేవలం విద్యాదానమే కాకుండా మన ప్రాంతానికి ఒక కల్చర్ని, ఒక సాంప్రదాయం తీసుకురావడంతో పాటు ఈ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందడానికి, ముఖ్యంగా కోరంగి అనే ప్రాంతం నుంచి వచ్చి, అంటే మన యొక్క ఏదైతే గతంలో ఒక అద్భుతమైన పోర్టు ఉండేది, ఆ పోర్టు నేపథ్యంలో ఇక్కడ వ్యాపారం సాగే విధంగా మొత్తం ప్రపంచానికంతా ఇక్కడి నుంచే డెస్టినేషన్ గా ఉండే విధంగా ఒక ప్రయత్నం చేయటం. ఇవాళ మలేషియా, ఇండోనేషియా, మిగతా ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు వెళ్ళి అక్కడ ఇప్పుడు ఒక ముఖ్యమైన భూమిక పోషిస్తున్నారంటే దానికి ముఖ్యమైన కారణం సత్యలింగ నాయకర్.